Hello friends, welcome back to our channel. Dhruv Rathee కొన్ని వారాలుగా ట్విట్టర్లో ట్రెండింగ్లో ఉన్నాడు. ఫిబ్రవరి పదిహేనున సుప్రీంకోర్టు ఎలక్టోరల్ బాండ్లను కొట్టివేసిన వెంటనే అతను ఓ వీడియోను అప్లోడ్ చేశాడు. ఇది పెను ప్రకంపనలు సృష్టించింది. ఎలక్టోరల్ బాండ్లతో బీజేపీ ఎలా స్కామ్ చేసిందో వివరిస్తూ ధ్రువ్ రాఠీ చేసిన వీడియో క్షణాల్లో వైరల్గా మారింది. మీడియా ఏకపక్షంగా ఉందన్న విమర్శలు వినిపిస్తున్న కాలంలో ధ్రువ్ రాఠీ చేస్తున్న వీడియోలు ఓ సెక్షన్కు ఫేవరెట్గా మారాయి. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. బీజేపీ ప్రత్యర్థుల రాజకీయ ప్రసంగాల కంటే యూట్యూబ్లో ధ్రువ్ వీడియోలు హిందీ బెల్ట్ రాష్ట్రాల్లోని పట్టణాలలో వైరల్ అవుతున్నాయి. ఈ YouTuber is India becoming a dictatorship అనే ఎపిసోడ్తో రూపొందించిన అరగంట వ్లాగ్ సంచలనం రేపింది. ఈ వీడియోలో ధ్రువ్ ఎన్నికల సంఘం పనితీరుపై కూడా ప్రశ్నలు సంధించారు. భారతదేశ ప్రస్తుత ప్రజాస్వామ్య పరిస్థితిని కూడా అతను నిలదీశారు. Dhruv Rathee social media activist. అతను సామాజిక, రాజకీయ, పర్యావరణ సమస్యలపై వీడియోలు చేస్తూ పాపులర్ అయ్యారు. అతనుకు మిలియన్ల కొద్దీ సబ్స్క్రైబర్లున్నారు. డిజిటల్ స్పేస్లో దాదాపు అందరికీ తెలిసిన వాయిస్ తెలిసిన వాయిస్గా ధ్రువ్ రాఠీదే. రెండు వేల పదహారు ఉరి దాడి, భారత నియంత్రణ రేఖ సమ్మె, రెండు వేల పదహారు నోట్ల రద్దు, గుర్మేహర్ కౌర్ వివాదం, మోర్బీ వంతెన కూలిపోవడం, రెండు వేల పంతొమ్మిది పుల్వామా దాడి, రెండు వేల ఇరవై మూడు మణిపూర్ హింస లాంటి అంశాలపై అతని వీడియోలు ఇంటర్నెట్లో విపరీతంగా చక్కర్లు కొడుతున్నాయి. బీజేపీ మాత్రం అతని మాటల్లో ఏమాత్రం నిజం లేదని తిప్పికొడుతుంది. ఇది ఫ్రెండ్స్ వాళ్ళ వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.